వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించేందుకు మా ఇంటికి విచ్చేసిన గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారికి, మండల ఉపాధ్యక్షులు తెలవల నారాయణ రెడ్డి గారికి, గోబల్ల గోవర్ధన్ రెడ్డి గారికి, కొరపాటి సూర్యనారాయణ రెడ్డి గారికి, రాజారాం గారికి, కోరెడ్డి నరసింహారెడ్డి గారికి, సుభాష్ రెడ్డికి, కాడిగారి ప్రతాప్ రెడ్డి గారికి, హనుమంత్ రెడ్డి గారికి, గాదిగూడు వెంకటరెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, మాకు నాయకులందరికీ నా నమస్కారాలు. అంటే మేము తెలుగుదేశం పార్టీలో చేరిన దగ్గర నుంచి ప్రభాకర్ రెడ్డి ఉండడు ycp కి పోతాడు, ప్రభాకర్ రెడ్డి ఉండడు ycp కి పోతాడు, అతనికి పని చేయాల్సిన అవసరం లే అని ఒక అంటే అది ఇంకా 10 ఏళ్ళ నుంచి జరుగుతానంది. అతనికి ఎందుకు పని చేశారా, అతను వెళ్ళిపోతాడు అని. అంటే మేము యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ దాదాపు 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర సార్తో ఉండడం కానీ, మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఒక ఎంపీ ఎలక్షన్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ప్రచారం తన ఎంపీగా పోటీ చేయాలనుకునేటప్పుడు ఫస్ట్ ప్రచారం మా గ్రామం నుంచి చేయడం జరిగింది. అయితే మేము అప్పుడు పార్టీలో చేరాలనుకుంటేనే కొంతమంది పక్క తాలూకా నాయకులు వాళ్ళు వీళ్ళు అతను వద్దు పార్టీలో, అతన్ని చేర్చుకోవద్దు, మేము వేరే వాళ్ళని మాట్లాడుతున్నాం అని చెప్పి కొంత చేయడం జరిగింది. దానివల్ల కూడా మేము ఈరోజు ఇంత ఆలస్యమైంది మేము ycp పార్టీలో చేరేదానికి. ఈ రోజుకైనా ఎమ్మెల్యే గారు, రామసుబ్బారెడ్డి అన్న గారు, మండల నాయకులు అందరూ వచ్చి మమ్మల్ని ycp పార్టీలోకి ఆహ్వానించినందుకు వాళ్ళకి అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అంటే ఎలక్షన్ అనేది మనం చేసేవాడి కంటే మనమే పగగా కచ్చగా చేయాలనే అభిప్రాయంతో మేము ఎలక్షన్ చేస్తాం. అంటే గతంలో కూడా ycp పార్టీ వచ్చినాక కూడా అంటే మేము ప్రసాద్ రెడ్డితో డబ్బుతో ఢీకొనాలంటే బహు బలపడే వాళ్ళం. ఆ సింగిల్ విండో ఎలక్షన్లో వచ్చింటే డబ్బు ఇచ్చినాడు, ఓట్లన్నీ ఎక్కించినాడు రాష్ట్రఫలంలో. మేము ఎక్కించినాం లాస్ట్ గేట్లో. అది దైవానుకూలంగా ఆ రోజు డిప్ ఎత్తితే మాకే తగిలింది. అట్లా అంటే ప్రసాద్ రెడ్డి వచ్చినాక చాలా ఫైనాన్స్గా ఇంకా తట్టుకోలేమేమో అనే, అంటే లోకల్ బాడీ సెలక్షన్లో కానీ దానికి కానీ చాలా మంది చేతులు ఎత్తి రాజీలయ్యే పరిస్థితి. అంటే ప్రసాద్ రెడ్డి రాజకీయాన్ని proddatur తాలూకాలో ఒక నూతన ఒరవడి సృష్టించాడు. గతంలో వాళ్ళు నాయకులను కానీ వీళ్ళు కానీ అంత ఉపయోగపెట్టుకొని వాళ్ళ ఎలక్షన్ ఉన్నప్పుడు వాడుకుంటూ, స్థానిక సంస్థలు వచ్చినప్పుడు అవి మీ ఎలక్షన్ కదా, ఊళ్ళో ఎట్నో సర్దుకోకండి అనే టైప్ లేకుండా పంచాయతీ బోర్డు ఎలక్షన్ కూడా తన ఎలక్షన్ మాదిరి చేసుకుంటూ వచ్చినాడు. నిన్న పంచాయతీ బోర్డు ఎలక్షన్లో కూడా మా వాళ్ళు అనేవాళ్ళు, ప్రసాద్ రెడ్డి కారులో లెక్కేసుకుని గోపాల పోయినాడు, అన్ని ఊళ్ళోకి ఇచ్చుకుంటూ వస్తున్నాడు అంట ఆయన గ్రామ పంచాయతీ ఎలక్షన్. అంటే వాస్తవమే, తన వర్గాన్ని కోసం తను చాలా చేసినాడు. అంటే రాజకీయాల్లో ఇట్లా అంటే నాకు తెలిసి ఏపీలో ఇట్లా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అన్నీ నేనే గెలిచాలి, అన్నీ నేనే గెలిచాలి, 30 పంచాయతీలు గెలిచాలి, 41 మున్సిపాలిటీ గెలిచాలని అంటే తను వార్డు మెంబర్ అయినట్టు, తను పంచాయతీ బోర్డు మెంబర్ అయినట్టు కొన్ని బలమైన గ్రామాలలో ycp గెలిచే గ్రామాలలో కూడా చేతులు ఎత్తేడుగా చేసి ఆయన అంటే ఏంటికి ఇది ఇదంతా ఎమ్మెల్యేగా రావాలి, ఎంతైనా డబ్బు ఖర్చు పెడతారేమో అని గ్రూపును ఆయన ఈ తాలూకాలో స్థాపించుకున్నాడు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ycp పార్టీలో చేరాలనే అభిప్రాయం మాకు కూడా ఉంది. మేము ప్రసాద్ రెడ్డి అంటే రాజకీయాల్లో నేను ఇప్పుడు మూడో తొలి వర్గం మారడం. ఫస్ట్ రమణారెడ్డి, వరదారెడ్డికి పోయినాం, వరదారెడ్డి తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రసాద్ రెడ్డి, మూడో తొలి. నేను నాకు ఇది రేపు జరిగే ఎలక్షన్ 10వ అసెంబ్లీ ఎలక్షన్, 83లో స్టార్ట్ అయినాం, 2024 10 ఎన్నికలు. మేము 78లో పిల్లోనిగా మా గుల్లగుండ జువాడి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున జమ్మడు పోటీ చేసినప్పుడు మాకు కొంత మతికి, నేను అప్పుడు 10th class. 83కి వచ్చాక మాకు ఓటు వచ్చింది. 83 నుంచి ఎంవీఆర్కు 3 ఎలక్షన్లు, మళ్ళీ వరదారెడ్డి గారికి 45 ఎలక్షన్లు, లింగారెడ్డి పోటీ, ఇది ఇలా ప్రసాద్ రెడ్డికి. అంటే మనం ఎలక్షన్లలో అభ్యర్థి అంటే ప్రసాద్ రెడ్డి కాదు అభ్యర్థి, మేము అభ్యర్థి, మనం మెజార్టీ చూపించాలి, మెజార్టీ చూపించాలని ఖచ్చితంగా ఎలక్షన్ చేస్తాము. లింగారెడ్డి గారు 2009లో గెలిచేటప్పుడు కూడా proddaturలో ప్రతి వార్డు లింగారెడ్డికి మెజార్టీ వచ్చింది. రాజుపాలెం మండలంలో వరదారెడ్డికి 500 చిల్లర మెజార్టీ వచ్చింది. కాబట్టి ఇది రేపు జరగబోయే జూన్ 13 జరగబోయే ఎన్నికల్లో ప్రసాద్ రెడ్డి గెలుపు కోసం శాయశక్తుల శక్తివంచన లేకుండా ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన గెలుపు కోసం మేమంతా మా వర్గం అంతా తీవ్రంగా కృషి చేస్తాం చెప్పుకుంటూ, మండలంలో కూడా నాకేం ఇంకా ఏదో మండలం మీద పెత్తనం చెలాయించాలనో ఆ ఊళ్ళో ఇట్టనో ఈ ఊళ్ళో ఇట్టనో అనే అభిప్రాయం ఏం లేదు. ఏం 10 ఏళ్ళు మండల ప్రెసిడెంట్గా అన్నాం, ఏముంది అన్నీ చూసినాం. అయితే ఏమంటే ఇంతవరకైనా ఏదో మనం పోతే మనకనే వాడు ఒకడు ఉండాలా అనేది కొంత, అంటే political లో ఎవరైనా సర్వసాధారణమే. నాకు ఇప్పట్లో ఇంకా ఆలోచన కూడా లేదు, ఏదో మండలం అంతా మనం ఉండాలా, మంది చెప్పినట్టు జరగాలనేది కూడా ఏం లేదు. మేము అందరితో అన్నదమ్ముల మాదిరి కలిసిపోతామని మేము కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.